యేసును విసర్జించేటువంటి శోధన నిజమైన శోధన. యేసు నుండి మనల్ని విడదీసే శోధన నిజమైన శోధన. అది మనకు నిజమైన కీడు. బలహీనతలు రావటం, అప్పులు కావటం, సమస్యలు రావటం, నిందలు పడటం ఇలాంటివి కాదు కీడులో. ప్రభువుకి మనం దూరం చేసేవి ఏవైతే ఉన్నాయో, దేవుని నుండి మనల్ని దూరం చేసి చెడుతన వైపుకి, పాపం వైపుకి, శాపం వైపుకి, శాపగ్రస్తమైన వాటి వైపుకి మనల్ని లాగేవి ఏవైతే ఉన్నాయో అవి సైతాను వల్ల మనకు కలిగేవి. చాలా వరకు వాడు వాటిని ఉపయోగించి ప్రయత్నిస్తాడు, వాటిని ఉపయోగించి వెనక్కి లాగటానికి. మళ్ళా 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 ఒక భక్తుడు అన్నాడు, వయసు దగ్గర దగ్గరగా అరవై ఏళ్ళు ఉంటుంది, ఆత్మీయ జీవితంలో ఒక అంతస్తుకి ఎక్కిన భక్తుడు అన్నాడు, ఒక్కోసారి నాకు విచిత్రమైన శోధన వచ్చింది అని. ఏంటి ఆ శోధన అంటే, అసలు నేను ఇంతసేపు నమ్మి ప్రార్థించి ప్రకటిస్తున్నాను కదా, అసలు నిజంగా దేవుడు ఉన్నాడంటావా అనిపించిందంట ఆయనకి. మీరు నవ్వుతారు కానీ నిజం. నేను ఇంతసేపు ప్రయాసపడుతున్నాను, అసలు నిజంగా దేవుడు ఉన్నాడంటావా, ఇవన్నీ జరుగుతాయంటావా, లేకపోతే నేనేదో ఊహా ప్రపంచంలో ఉన్నానంటావా అని అనిపించిందట. మీకు అనిపించింది ఎప్పుడన్నా? అనిపించలేదా? మరి ఆయనకి ఎట్ట అనిపించింది? శోధన. అయితే తర్వాత దేవుని వాక్యాన్ని బట్టి సరిచేయబడ్డాను. నో, వాక్యం అబద్ధము కాదు, దేవుడు ఉన్నాడు, నా ప్రయాస వ్యర్థం కాదు అని తిరిగి నా మనసు తిప్పుకున్నాను అని చెప్పాడు. అంటే అట్లా కూడా వస్తుందా అంటే తెప్పిస్తాడు వాడు. దేవుడి నుండి మనల్ని దూరం చేసేది ఏదైనా అది మనకు నిజమైన కీడు, అది మనకు నిజమైన శోధన. ఆ పరిస్థితి మనకు ఎదురు కాకుండా ప్రార్థన చేసుకోమన్నాడు. మమ్మును శోధనలో పడనీయక, శోధనలోనికి తేక దుష్టుని నుండి, కీడు నుండి మమ్మల్ని తప్పించు. హల్లెలూయా. కొంతమంది శోధింపబడేటువంటి స్థలాల్లోకి పోయి అక్కడుండి ప్రార్థన చేస్తుంటారు, మెలికలు తిరుగుతా. ఆయన ఏమన్నాడు? శోధన కలిగే స్థలాల్లోంచి పారిపోరా బాబు అన్నాడు. కొంతమంది జిలాకులు ఉంటారు, ఏమనుకోవాకండి. ఎవరు? డైరెక్ట్గా ఆ శోధింపబడే స్థలాల్లోకి పోతారు, ఆ సన్నివేశాల్లోకి పోతారు. అక్కడికి పోయి ప్రభువా నన్ను తప్పించు తండ్రి, తప్పించు తండ్రి, ఎవడు బొమ్మన్నాడు నిన్ను అడిగంటాడు ఆయన. సరే పోయావు, పారిపో అని చెప్పాగా మళ్ళీ అక్కడే ఉండి అక్కడే ఉండి నన్ను తప్పించంటావు, ఏం చేయాలరా నిన్ను?
ఇక్క ఈ ఈ ప్రదేశంలోకి నేను వెళితే, ఈ పరిస్థితుల్లోకి నేను వెళితే ఖచ్చితంగా శోధించబడతాను అన్నది నీ గ్రహింపు ఉన్నప్పుడు అందులోకి ప్రవేశించకుండా నువ్వు జాగ్రత్త పడాలి, నీ వంతు నువ్వు. అట్లా కూడా మూర్ఖంగా కొన్నిసార్లు మనం ఎదుర్కొన్నప్పుడు చాలాసార్లు దేవుడు తప్పించాడు. తప్పించి తప్పించి విసుగు పుడితే సరే సావని అప్పచెబుతాడు, అప్పుడు అయిద్ది. కాబట్టి శోధన కలిగేటువంటి స్థలాల్లోకి వెళ్లకుండానే జాగ్రత్త పడాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు. ఏది నిన్ను దూరం చేసేదో దేవునికి అది నీకు నిజమైన కీడు. వదిలేసిన పాపాలు అంతటితో వదిలిపెట్టాయి అనుకోవద్దు. మళ్ళా మళ్ళా నిన్ను తరచుగా దర్శించడానికి ప్రయత్నిస్తాయి. చిక్కకుండా తప్పించుకోవాలి, చిక్కకుండా ప్రార్థన చేసుకోవాలి. అర్థమైందా? ఆరు. ఏడవది, రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వము నిరంతరం ఆయనవా మనవా? రాజ్యం ఎవరిది? బలం ఎవరిది? మహిమ ఎవరిది? ఆ మహిమ నాది, మీరు కోరవద్దు. మహిమ నాది, దొంగిలించడానికి ప్రయత్నం చేయవద్దు. పాఠం. దేవునికి స్తోత్రం కలుగును గాక. రాజ్యము, బలము, మహిమ, ప్రభావము నాది. నా మహిమను నేను ఎవ్వనికి నీ ఇచ్చువాడను కాను. ఆయన మహిమను దొంగిలించ చూసినా మనకది దరిద్రమే, ప్రమాదమే. కాబట్టి దేవుని కంటే మనల్ని మనం ఎక్కువగా చూపించుకోవడానికి ప్రయత్నించడం, దేవుని కంటే ఎక్కువగా మనల్ని మనం ఎక్స్పోజ్ చేసుకోవడానికి తప్పించటం, దేవుని కంటే ఎక్కువగా మనల్ని మనం పొగడుకొనటం, ప్రశంసించుకొనటం. మొన్న ఒక ఒక వీడియో చూశాను. శుభ్రంగా ఆయన కూర్చోబెట్టి ఆయన పేరెత్తి భజన చేసి ఆయనకేందో పాలు పోతున్నారు నెత్తిన. ఇదేందో నాకు అర్థం కాల. ఆయన పెద్ద దేవుడైతే ఈయన ఒక చిన్న దేవుడు, వాడు కానీ కొత్త దేవుడు అని పాడినట్టు. తప్పు, తప్పు, తప్పు. దేవునికి చెందవలసిన మహిమను మనుషుడు దొంగిలించుకొనుట ఎప్పుడూ తగదు. ఒకవేళ అలాంటి ఆలోచన ఉంటే నంబర్ టూ సౌలు అవుతాడు అతను. సౌలు నంబర్ టూ అవుతాడు అన్నమాట. సౌలు యుద్ధంలో గెలిచి వస్తే జనాలు లేదు, సౌలు గెలిచెరా వేల కొలది కానీ పాడితే అని ఫీల్ అయ్యేవాడు. బాగా భజన చేస్తున్నారు, పొగుడుతా ఉన్నారు, పొగిడించుకున్నాడు. ఆ అలవాటు తప్పు కదా. వాళ్ళకి ఏం నేర్పాలా? ఏంది, సౌలు గెలిచే వేల కొలదే, నేను గెలిచానా? కొడితే మొహం పగిలిపోద్ది. దేవుడు యుద్ధము యెహోవాది, గెలిచింది ఆయన, మీరు నాకెందుకు స్తుతులు పాడుతున్నారు, నన్ను నన్నెందుకు పొగుడుతున్నారు అనాలి. ఆహా, పొగుడుతుంటే హాయిగా ఉంది.
బాగుంది, పొగిడించుకున్నాడు. వాళ్ళు అలవాటు పడిపోయారు. ఇక వాళ్ళకి ఎవరు నచ్చితే వాళ్ళు అంతే భజన చేయటం మొదలుపెట్టారు. తర్వాత దావీదు వచ్చాడు లైన్లోకి. గొలియాతు మరి సౌలు చంపలా, దావీదు చంపాడు. కాబట్టి ఇక ఈ జనాలు ఎమ్మటే ప్లేట్ ఫిరాయించారు. సౌలు గెలిచే వేల కొలది, దావీదు గెలిచే పదివేల కొలదని సంఖ్య చెప్పారు. మండిపోయింది ఎవరికి? నాకు వేల కొలదని పాడిని వానికి పదివేల కొలదని పాడుతారా అంటే ఈయన కూడా పదివేల కొలదని భజన చేయాలి. అంటే దైవ జనాలకు కూడా ఇది ఈ ప్రమాదం పొంచి ఉంటుంది. నన్ను కూడా ప్రజలు భజన చేయాలా, నా గురించి కూడా ప్రజలు గొప్పగా చెప్పుకోవాలా, నా గురించి కూడా ప్రశంసలు ప్రశంసలు రావాలి, నాకు కూడా కీర్తి కలగాలి, నాకు కూడా ప్రతిష్ట పెరగాలి, నేను కూడా గుర్తింపబడాలి అనే ఈ శోధన దైవ జనాంగానికి తప్పనిసరిగా ఎదురవుతుంది. తప్పించుకోవాలి. ఒకవేళ కొంతమంది నా దగ్గరకు వస్తారు, అన్న ప్రసంగం సూపర్ అన్న, పాట సూపర్ అన్న, మాట సూపర్ అన్న, అది సూపర్ అన్న, ఇది సూపర్ అన్న అని. నేను ముందే చెప్పా, నన్ను అనకండి, మీరు నన్ను పొగిడారా ఇక నేను పోయినట్టే. నేను కాదు, నాలో నుంచి ఏదన్నా ఒక జీవసహితమైన మాట నీకు అందిందంటే అది దేవుడు నాలో నుండి నీకు అందించాడు. బాగా దప్పికొస్తుంది అన్న, కాసిన నీళ్ళు అని నా దగ్గరకు వచ్చావు, గ్లాసులో నీళ్లు పోసా, తీసుకొని తాగావు. అన్నా గ్లాసు బా వందనాలు గ్లాసు, చాలా గొప్పది గ్లాసు అంటే నాకెట్టుంటుంది? ఉన్న సంగతి చెబుతున్నాను. మీరు గ్లాసులో నీళ్లు తాగి గ్లాసును పొగిడితే నాకు ఎట్టుంటుంది? మీరు ఎవరిని గుర్తు చేసుకోవాలా? గ్లాసులో నీళ్లు పోసి ఇచ్చిన నన్నా లేకపోతే గ్లాసునా? పాస్టలను పొగిడే వాళ్ళ బతుకంతా ఇంతే, మైండ్ పోయి గ్లాసులను పొగిడినట్టు అనమాట. జోక్ కాదు నేను చెప్పేది. చాలేమన్నా సూపరో అని ఎవరన్నా అన్నారంటే గ్లాసు సూపరో అన్నట్టు. సూపర్ గ్లాస్ ఇచ్చినోడు ఇంకా సూపరు, ఆ సంగతి మర్చిపోయావు, పళ్ళు రాలిపోతాయి. మనుషుల్ని సూపరు అంటే మనుషుల్ని కాదు, అర్భకులైన మనుషుల్ని పరిశుద్ధపరిచి వాళ్ళలో ఆయన జీవవాక్యం ఉంచి నీకది అందేటట్టు చేసిన దేవుడు సూపరు. చెందాల్సిన మహిమంతా ఆయనకి. ఎందుకంటే చెప్పాడు, రాజ్యము, బలము, మహిమ, శక్తి సర్వం నిరంతరం, ఎనీ టైం నాది.
నేను మహిమపరిచినప్పుడు నేనిచ్చే మహిమ ఒక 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 విధానంలో ఉంటుంది, ఆ లెక్క వేరు. మళ్ళా దేవుడిచ్చే మహిమ దేవుడు ఇచ్చుకుంటాడు. అది ఇప్పుడు నేను కోరకూడదు, నువ్వు కోరకూడదు. మనం కోరకపోయినా కొంతమంది మనల్ని గురించి సాక్ష్యం చెప్పుకుంటారు, మాదిరి చూసుకుంటారు, అదొకటి ఉంటుంది. అది మన ఇన్వాల్వ్మెంట్ లేదు దానిలో. ఆ దేవుడు జోక్యం చేసుకొని మనల్ని గనపరుచుకున్నాడు, అది వేరే సంగతి. మనం మనంగా మన ఆంతర్యంలో అలాంటి మైండ్ పెట్టుకొని వ్యవహరించకూడదు. అయిపోయింది. ఏమేం చెప్పాడండి? మహిమను ఏది మనుషులిచ్చు మహిమను మనుషుల ఎదుట మెప్పును ఆపేక్షించకండి, నా మెప్పును అపేక్షించండి. ఒకవేళ నిన్ను ప్రశంసించినా అది నా వైపుకు మళ్ళించితివా నీకు క్షేమం, నీ వైపుకే తిప్పుకుంటేవా అది నీకు ప్రమాదం. సౌలు భ్రష్టు పట్టినట్టు భ్రష్టు పడతావు. అందుకే నా ఆత్మీయ బిడ్డలందరికీ నేర్పా. నా దగ్గరకు వచ్చి అన్నా బా ఏం చెప్పావు అని పొరపాటును కూడా అన్నారు. దేవుడు నిన్ను వాడుకున్నాడు అన్నా అంటారు. దేవుడు నిన్ను వాడుకున్నాడు, దేవుడు నీకు కృపనిచ్చాడు, దేవుడు నీకు సహాయం చేశాడని నా నెత్తి మీద దేవుణ్ణి పెట్టండి, అప్పుడు నేను బాగుంటా,
సహాయం చేశాడని నా నెత్తి మీద దేవుణ్ణి పెట్టండి, దేవుణ్ణి పెట్టండి.
అప్పుడు నేను బాగుంటా. నన్ను దేవుని ప్లేస్లో పెట్టకండి, మీరు పోతారు నేను పోతా అని చెప్తా. కాబట్టి ఇన్ని సంగతులు మనం గ్రహించవలసిన సంగతులు ఎన్నో ఎన్నెన్నో ఆ ప్రార్థనలో ఉన్నాయి.